Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? అంతా బాగున్నారా? మీతో బాగుండండి, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్తున్నాను అనుకుంటే వీడియోలోకి వెళ్ళే ముందు కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much.
అయినా మేము ఆల్రెడీ వేయించుకుంటున్నామండి.
మనం ఇలా పూజ అనేది చేసుకుంటాం కదండి, చక్కగా నేను విరజాజులతో పూజ చేసుకున్నా అండి. ఆ విరజాజు పూలన్నీ కూడా తెల్లారు ఏం చేశానంటే చక్కగా అన్నీ విడిగా తీసేసుకుని ఒక ప్లేట్లోకి వాటన్నిటిని మాల కడదామనే ఆలోచన వచ్చిందండి. ఎందుకనంటే మనం రాత్రిపూట పూజ చేసుకున్నప్పుడు తెల్లార్లు కూడా చక్కగా ఆ పువ్వులన్నీ కూడా స్వామివారి అమ్మవారి పాదాల దగ్గర ఉన్నాయి కదండి. ఆ అంతటి భాగ్యం మనకు ఎలాగో ఉండదు. మన మనసును తీసుకెళ్ళి రోజంతా కూడా ఆయన పాదాల దగ్గర ఎలాగో పెట్టలేము. కాబట్టి చేసే మూడు గంటలు, నాలుగు గంటలు, ఐదు గంటలు చేస్తాం కదా. కాబట్టి ఆ పూలనైనా మనం నిర్మాల్యాన్ని చక్కగా కళ్ళకద్దుకొని మన తలలో అయితే పెట్టుకుందాం స్వామివారివి అని చెప్పి పొద్దున్నే ఏం చేశానంటే వాటన్నిటినీ కలెక్ట్ చేసేసుకున్నానండి. చక్కగా మొగ్గలు అప్పుడే విడిచిన మొగ్గలతో చేశాను అనమాట. కాబట్టి తెల్లారేసరికి చక్కగా ఉన్నాయండి. ఆ పూలన్నిటినీ కూడా తీసేసి మాల అయితే కట్టేశాను నేను. స్మెల్ వచ్చే విరజాజులు సన్నజాజులతో అమ్మవారికి చేస్తే ఎంతో మహాపుణ్యం అంటండి.
నువ్వు చూడకు.
చక్కగా ఇలా అయితే దండ కట్టేశాను అనమాట. కాబట్టి మా అమ్మాయి నేనే కదా, ఇద్దరమే కదా, ఇంకా అందుకని చెప్పి చెరో ముక్క పెట్టేసుకుంటాము.
చాలా.
ఇవాళ సాటర్డే అని చెప్పేసి మొన్న సాటర్డే వ్లాగ్ అనమాట అండి ఇది. చక్కగా మోడల్ జడ అయితే వేయమంది. సరే ఇంకా మోడల్గా జడేసేసి ఇలాగ పూలైతే పెట్టేశాను నేను. ఇదిగోండి ఇలా అయితే ఉంది. జుట్టు అంతా కూడా ఊడిపోతుందండి. మళ్ళీ కలబంద, మెంతులు అవన్నీ కలిపి పెట్టాలి.
లే.
మా కాలేజీలో ఒక అమ్మాయి ప్రశాంతి అనే అమ్మాయి నారింజకాయలు అయితే తీసుకొచ్చింది. సరే నారింజకాయలతో కారం పెడదామని అయితే చక్కగా అనుకున్నా అనమాట. నారింజకాయ కారం చాలా మంచిదండి, వ్యాధి నిరోధక శక్తి ఎక్కువ ఉంటుందన్నమాట. దాంట్లో పాల మీద మీగడ, పెరుగు మీద మీగడ తీసేసి ఇలా ఒక టిన్లో వేసి ఉంచుతాం కదండి. ఇంకా ఈరోజు మిక్సీ పట్టేసుకుంటే వెన్న తీసేద్దాము. ఓ పదిహేను రోజులకో నెల రోజులకో అలా తీస్తూ ఉంటాను నేను వెన్నని. ఇదిగోండి రెండు సార్లు మిక్సీ పడితే ఇంత అయితే వచ్చిందనమాట. ఒకసారి నీళ్ళల్లో జాడించేసేసుకుని శుభ్రంగా నెయ్యి అయితే కాచేసాను. ఇదిగోండి ఇలా అయితే వచ్చింది. దీన్ని ఒక టిన్లోకి, శుభ్రమైన టిన్లోకి తీ వడకట్టేసుకుందాము. గసి కూడా చాలా బాగుంది. ఆ గసిని కొంతమంది తింటుంటారండి, కానీ మా ఇంట్లో ఎవరు తినరనమాట. దాన్ని ఇంకా అలా ఒక పక్కన పడేయటమే. బురుజు ఎక్కువ ఉంది, అంటే వేడివేడిగా ఉందన్నమాట. కొద్దిగా చల్లారేదాకా.
ఒకసారి ఇదిగోండి ఇలా దుర్గాని అయితే తెప్పించేస్తూ ఉంటాను ఎవరన్నా వచ్చినప్పుడు కానీ, లేకపోతే ఏమన్నా స్వీట్స్ ఎక్కువగా చేయాలనుకున్నప్పుడు మాత్రం ఇలా అయితే తెప్పించి అది ఇది మిక్స్ చేసి వాడుతూ ఉంటాను అండి నేను.
ఇలాగ దీన్ని మూత పెట్టేసి చక్కగా దీన్ని అయితే నిలవ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుందాం కొద్దిగా చల్లారిన తర్వాత.
ఈ నారింజకాయల పైన ఉప్పు పసుపు వేసి అలా ఉంచేసానండి. పోపు వేయించేసుకొని ఎండుమిరపకాయలు, కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మెంతులు వేయించేసి ఇంగు వేసేసి చక్కగా మనం పొడుం కొట్టేసి నారింజకాయ కారం కలుపుకుంటే ఎంత మంచిదో అండి. జ్వరం తగిలినప్పుడు కానీ, జలుబుకు కానీ, పిల్లలకి ఇంకా పైత్యం కానీ ఇలా వచ్చినప్పుడు చక్కగా మంచిగా ఉపయోగపడుతుంది నారింజకాయ కారం అనేది. ఇడ్లీల్లోకి తినచ్చు, అట్లలోకి తినచ్చు, అన్నంలోకి కూడా కలుపుకోవచ్చు. అందుకని చెప్పి నారింజకాయలు పాపం చాలా తీసుకొచ్చిందండి తను, ఒక ఐదారు తీసుకొచ్చిందనమాట. కానీ అవన్నీ నాకు ఒంట్లో బాగోక పక్కనుంచేసేసేసరికి నాలుగైదు కుళ్ళిపోయాయి. మూడో నాలుగో ఉంటే వాటిని మాత్రం ఇలాగా కారం అయితే కలిపాను. కారం ఒకేసారి పట్టేసి కొద్దిగా డబ్బాల్లోకి అయితే తీసి ఉంచేస్తానండి, చిన్న డబ్బాలోకి. మిగిలింది మాత్రం చక్కగా ఇలా నారింజకాయ కారంలో కలిపేసి అటు ఇటు చక్కగా మనం ముక్కలు ముక్కలుగా ఉంచేసుకోవచ్చండి. అలాగా తొనలు తొనలుగా అనమాట. చాలా బాగుంటుంది నారింజకాయ కారం. మీరు కూడా ఒకసారి టేస్ట్ చూడండి ఎంత టేస్టీగా ఉంటుందో. పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటుంది. పండిన నారింజకాయ అండి, మరీ పసిరి పిందెలు అయితే పుల్ల పుల్లగా ఉంటాయి, అలా కాదు. రెడీ అయిపోయింది నారింజకాయ కారం. దీన్ని ఏంటంటే కొద్దిగా చిన్న గిన్నెలోకి తీసి మిగతాదంతా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. చక్కగా ఎప్పుడు కావాలంటే అప్పుడు వేడివేడి అన్నంలో తినేయచ్చు. పుల్ల పుల్లగా నోటికి చాలా బాగుంటుందన్నమాట. చిన్నప్పుడు మేము నారింజకాయలు ఎక్కువ తినేవాళ్ళమండి. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరలో ఉండేది చెట్టు. తర్వాత ఇంకా ఉసిరికాయ నైవేద్యం పెడితే చాలా మంచిదంటండి దేవుడికనమాట. ఇంక అందుకని చెప్పి ఆ దీపాలన్నీ వెలిగించమని మా అమ్మాయిని, మా అమ్మాయితో కూడా వీలైనన్ని దీపాలు వెలిగించిద్దాం, అమ్మాయితోనూ అబ్బాయితో కూడా అని అయితే స్టార్ట్ చేయించాను. మనకి పంటి నొప్పికి కానీ నోట్లో దుర్వాసన ఎక్కువగా ఉన్నా సరే ఇలా జామాకులు మరగపెట్టేసుకుని ఆ నీటితో పుక్కిలిస్తే చాలా మంచిదంటండి. కాబట్టి ఒకసారి మేమందరం కూడా అలా పుక్కిలిద్దామని వారానికి ఒకసారి అలా అయితే మరగపెడతాను. ఇదేంటో మీకు ఐడియా వచ్చేసి ఉంటుంది, వంట గోరింటాకండి. వంట గోరింటాకు చేసేసి చిన్న బాటిల్లో అయితే పోసేస్తున్నా నేను. కొద్దిగా ఉంచేసి ఇది మాత్రం ఉంచేసి చూద్దాం ఎలా పండుతుందో అని అయితే ట్రై చేసాము. ఎర్రని ఎరుపు రంగు కుంకుమ ఉంటే ఇంకా బాగుంటుందండి. కానీ ఏంటంటే మెరూన్ కలర్ కుంకుమ ఉందన్నమాట ఇంట్లో. సరే ముందు అదే కలిపేసి పెట్టేసుకుందామని చెప్పి ట్రై చేసాము ఒకసారి, బాగానే వచ్చిందండి. ముందు మా అమ్మాయికి పెట్టి చూశాను.
ఇలాగా. తర్వాత నేను ఇలా పెట్టేసుకొని ఒక్క పావు గంట పది నిమిషాలు ఉంచేసి కడిగేసాము. ఎలా ఉందో చూడండి, చాలా బాగుంది కదా. ఎప్పుడన్నా గబగబా ఫంక్షన్కి వెళ్ళాలంటే ఇలా చేసుకోవచ్చు అని చెప్పి ఇంకా ముందుగానే చేసి కొద్దిగా సీసాలో ఉంచేసాను. ఇదిగోండి, ఇంట్లో ఈ జలుబులు, దగ్గులు, జ్వరాలు అన్నమాట. కాబట్టి కొద్దిగా బ్రెడ్ కాల్చేసి పక్కన పెట్టేసేద్దాము, దాంట్లో సాస్ వేసుకొని కానీ ఎలా అయినా తింటారని చెప్పేసి. ఈ బ్రెడ్ని టీలో అద్దుకోవచ్చు, పాలల్లో అద్దుకోవచ్చు, కాఫీలో కూడా అద్దుకొని తింటూ ఉంటాం కదండి.
తర్వాత ఇడ్లీ వేసి ఉంచుతాను.
అందుకని చెప్పి కొద్దిగా నెయ్యి వేసి అటు ఇటు కాల్చేసి పక్కన ఉంచేసాను.
కాశీ నుంచి కాశీ గంగ కాశీ గిన్నె అయితే వచ్చిందండి. మా కాలేజీలో ఇంగ్లీష్ సార్ వాళ్ళు వెళ్ళారనమాట కాశీ. సరే అప్పుడు తీసుకొచ్చారు ఈ నీళ్ళును అవి. తర్వాత ఇడ్లీ పిండి చూడండి, ఇది ముప్పై రూపాయలంట ఇడ్లీ పిండి మొత్తం ప్యాకెట్. నేను ఏంటంటే ఇడ్లీ పిండి రుబ్బలేదు, సరే పిల్లగాడికి జ్వరం అంటే అప్పటికప్పుడు బయట నుంచి తీసుకొచ్చాము. ఈ ప్యాకెట్ మొత్తం ముప్పై రూపాయలు అంట చూడండి. మనం ముప్పై రూపాయలు పెట్టి రవ్వ కొనుక్కొని ఇడ్లీ వేసుకుంటే, మనం ఇంట్లో చేసుకుంటే చూడండి ఎంత పిండి వస్తుందో. ఇది గిన్నెలో పోసి అయితే చూద్దాము.
ఇదిగోండి, గిన్నెలో పోస్తే ఎంత వచ్చిందనమాట. ఒక ఇరవై ఇడ్లీలు కూడా రావని అయితే నేను అనుకుంటున్నాను. పోన్లే ఆ బ్రెడ్ తినపోయినా ఈ ఇడ్లీ అన్నా తింటారు అని చెప్పి. జ్వరంలో ఏంటంటే ఒక్కొక్కసారి రాత్రిపూట మెలకువ వస్తుంది కదండి, ఆకలేసి పాపం పిల్లలకి. అందుకని రెండు రేకులు మూడు రేకులు ఇడ్లీ అయితే వేసి ఉంచేస్తాను, ఎప్పుడు కావాలంటే అప్పుడు తినచ్చు అని చెప్పి. బ్రెడ్ ఒకటే అంటే మళ్ళీ ట్యాబ్లెట్స్కి పైత్యం చేస్తుందేమో అని చెప్పి ఈ ఇడ్లీ పిండి కొనుక్కొచ్చి ఇలా ఇడ్లీ అయితే వేసేస్తున్నాము. కానీ వేస్ట్ అండి, బయట కొనుక్కున్న ఇడ్లీ పిండి మాత్రం. ఎప్పుడో ఓపిక లేదు అనుకుంటే తెచ్చుకోవాలి అంతే. మేమైతే అంతే. ఎందుకనంటే మనకి ఒక అరకిలో మినపప్పు, ఒక కేజీ రవ్వ తెచ్చుకున్నా చాలా ఇడ్లీలు అవుతాయి, రెండు నలభై ఇడ్లీలు అవుతాయి అన్నమాట. చక్కగా రెండు రోజులకు వచ్చేస్తుంది. ఓకేనండి, ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట. నెక్స్ట్ వీడియోలో మేము షాపింగ్ చేసామని అయితే చెప్పాను కదండి మీకు, ఆ షాపింగ్ వీడియో అయితే మీకు షేర్ చేస్తాను. చూస్తూనే ఉండండి మన ఛానల్ని.